కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రెండో నెల పెన్షన్ పంపిణీ చేస్తున్నాం మొదటి నెల ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి కలిపి జులైలో ఏడు వేలు పంపిణీ చేశాం సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇది రెండో నెల చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నాలుగు వేల రూపాయలు పంపిణీ చేస్తున్నాం సుమారు అరవై ఐదు లక్షల మంది ఇరవై ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒక్క రోజులో తొంభై ఆరు శాతం పంపిణీ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి అనే కన్నా గత పాలకుల పాలనలో వెయ్యి పెంచడానికి ఐదేళ్ళు పట్టింది చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఎన్నికల హామీ ఇచ్చిన మరుసటి నెల నుంచే వెయ్యి రూపాయలు పెంచి పంపిణీ చేస్తున్నాం ఇప్పటి వరకు నాలుగు వేలు పెంచిందాంట్టు మూడు వేలు చంద్రబాబు గారు పెంచిందే వెయ్యి రూపాయలు మాత్రమే ఐదేళ్లలో పెంచారు గత పాలకులు అంటే పేదవారి మీద ఎంత కక్ష ఉందనేటువంటిది గత పాలకులకి పెన్షన్ పెంచిన దాంట్లోనే అర్థమవుతూ ఉంది పేదవాళ్ల పట్ల ఉదారత ఎవరికి ఉంది పేదవాళ్లకు సాయం చేయాలి అనేటువంటి మనసు ఎవరికి ఉంది అనేటువంటిది పెన్షన్ పంపిణీలో చూస్తేనే చంద్రబాబు గారికి పేదల పట్ల ఉన్నటువంటి ప్రేమ అభిమానం ఒక్క నెలలో వెయ్యి రూపాయలు పెంచి పంపిణీ చేస్తున్నటువంటి ఘనత గతంలో వాలంటీర్లు వంకబెట్టి ముప్పై ఆరు మంది వృద్ధుల ప్రాణాలు బలి తీసుకున్నటువంటి ఘనత గత పాలకులదైతే రోజులో తొంభై ఆరు శాతం పంపిణీ ఉన్న సిబ్బందితోటి ఏ కుంటి సాకులు లేకుండా పంపిణీ చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వానికి ఆ విధంగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఇది పేదవారి ప్రభుత్వం పేదవారు సంతోషంగా ఉండాలి అంటే సంక్షేమ పథకాలు అమలు కావాలి అంటే అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటిది ప్రజలు గుర్తించారు కాబట్టి భారీ మెజారిటీ అప్పజెప్పారు గత పాలకుల యొక్క ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో రాష్ట్రానికి శాపంలాగా తయారైంది అందుకనే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా చంద్రబాబు గారు ఆచితూచి అడుగులేసేటువంటి దాంట్లో కొంత కాలయాపం జరుగుతుంది కానీ రాష్ట్రాన్ని పరిపాలన గాడిలో పెట్టడానికి సమయం పడతా ఉంది గత పాలకుల యొక్క అస్తవ్యస్త పరిపాలనే దానికి నిదర్శనం ఏ ఆఫీసర్ని దేంటో నియమించాలన్నా ఏదో ఒక మరి అతని మీద అప్పనిందలో ఆరోపణలో వస్తూ ఉన్నాయి ప్రజల్లో అవేర్నెస్ పెరిగింది సోషల్ మీడియా ఉధృతంగా ఉంది కనుక ఏంటంటే గతానికి ఇప్పటికీ పరిపాలన సవ్యంగా జరగాలంటే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టే ఈరోజు ఒకరోజు ఆలస్యమైన మంచి నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది